హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మంచి రెసిపీ Veg biryani చేసి చూపిస్తానండి. దానికి కావలసిన పదార్థాలు చూసేద్దాం చూడండి. బఠానీ, మీల్ మేకర్, బీన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ బిర్యానీ మసాలా, 2 గ్లాసుల బియ్యం అండి. నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పుదీనా, పెరుగు, ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమాటా, పొటాటో, గరం మసాలా, బిర్యానీ మసాలా అండి. ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో స్కిప్ చేయొద్దండి, మొత్తం చూస్తేనే కదా తెలుస్తుంది ఎలా కుదిరిందో బిర్యానీ. ఇప్పుడు నేను కుక్కర్లో వండుతున్నానండి. ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకొని ఒక 3 స్పూన్స్ నూనె వేసుకున్నాను. తర్వాత హోల్ బిర్యానీ మసాలా వేసుకున్నాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకొని ఇప్పుడు వెజిటేబుల్ అన్నీ వేసుకుందామండి. ముందుగా టమాటో, తర్వాత బీన్స్, తర్వాత పొటాటో, మీల్ మేకర్, బఠానీ ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కారం వేసుకొని చక్కగా మొత్తం అంతా కలుపుకొని చూసారా, ఇదంతా ఇలా కలుపుకొని ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకుందామండి. కొత్తిమీర, పుదీనా వేసాక ఇలా కలిపేసి గరం మసాలా, బిర్యానీ మసాలా కూడా వేసి లాస్ట్లో కొంచెం పెరుగు వేసుకొని కలుపుకుందామండి. మొత్తం అంతా చక్కగా కలిపి ఒక 2 మినిట్స్ ఉడికించాలి. చూసారా, చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. వేసుకున్నాక ఇది కూడా చక్కగా కలుపుకొని మొత్తం కలిపేశాక ఇప్పుడు వాటర్ పోసుకుందాం. 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసులన్నర వాటర్ వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలుపుకొని మూత పెట్టి 2 విజిల్స్ వచ్చాక చూద్దామండి. ఇప్పుడు బిర్యానీ ఎలా రెడీ అయిందో చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా టేస్టీ అండ్ హెల్దీ, స్పైసీ, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ బిర్యానీ అందరికీ నచ్చుతుంది. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినకుండా ఉంటారు కదా చాలామంది, ఇలా చేసుకొని హ్యాపీగా తినేయొచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా చాలా పెడతామండి, మంచి మంచి వీడియోస్ పెడతాము. మీకు సపోర్ట్ మాకు కావాలండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching అండి.